హలో స్టూడెంట్స్, ఇంతకుముందు షార్ట్లో మనం దక్షిణ భారతదేశంలో ఉన్న ముఖ్యమైన నదులు వాటి ఉపనదులు చూసాం కదా. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో ముఖ్యమైన నదులు గంగా, సింధు అండ్ బ్రహ్మపుత్ర, వీటి చూద్దాము. గంగా నది యొక్క ఉపనదులు గుర్తుపెట్టుకోవడానికి యమున అనే అమ్మాయి చందా కోసము గాబరాగా బెట్టి కట్టింది అనే ఒక కోడ్ గుర్తుపెట్టుకోండి. సో యమున అంటే మీకు తెలుసు, యమునా నది. చమ్ అంటే చంబల్, దా అంటే దామోదర్ నది, కో అంటే కోసి, సా అంటే సింధ్, గా అంటే గాంధార, బా అంటే బనాస్, రా అంటే రామ్గంగా, గా అంటే గండకి, బెట్ అంటే బెట్వా, కా అంటే కెన్ అన్నమాట. కొంచెం మార్చుకోండి దాన్ని. అలాగే సింధు నది ఉపనదులు చూడండి, జీ చి రావి సబి అని గుర్తుపెట్టుకోండి. జీ అంటే జీలం, చి అంటే చీనాబ్, రావి అండ్ సా అంటే సట్లెజ్, బి అంటే బియాస్. కానీ ఆర్డర్ చూసినప్పుడు బి ముందు రావాలి, సా తర్వాత రావాలి. అంటే నదులు ఆర్డర్ చూసుకుని వచ్చినప్పుడు, ఓకేనా? సో ఇవన్నీ ఇక్కడ రాసాము, స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్రహ్మపుత్ర నది యొక్క ఉపనదులు దిబంగ్, లోహిత్, తీస్తా. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఏ రెండు దేశాల మధ్య ఉందో సరిహద్దుగా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ షార్ట్ లో కలుద్దాం.